Hello guys, good morning. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు అండ్ మా హస్బెండ్ కూడా తన వర్క్కి తను వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఇంట్లో ఉండి నా పనులను నేను ఎలా మేనేజ్ చేసుకుంటాను. ఇంట్లో పని అనేది మనం కష్టం అనుకుంటేనే కష్టంగా ఉంటుందండి. అదే మనం యాక్టివ్గా ఉంటే వన్ అవర్లో కంప్లీట్ చేసుకోవచ్చు. వన్ అవర్లో మెయిన్ మెయిన్ వర్క్స్, అంట్లు కానీ, బట్టలు కానీ, ఇల్లు మాప్ చేయడం, ఊడవడం కానీ, మనకు కష్టంగా అనిపించే పనులే ఫస్ట్ స్టార్ట్ చేయాలి. అవన్నీ కంప్లీట్ అయితేనే చిన్న చిన్న పనులను మనం అటు ఇటు తిరుగుతూ అయినా చేసుకోవచ్చు. నేనైతే అర్హాన్ ట్వెల్వ్ థర్టీ కల్లా వచ్చేస్తాడు కదా, అంటే స్కూల్ అలవాటు అవ్వాలని హాఫ్ డేనే ఉంచుతున్నాము. సో తను వచ్చేలోపు నాకు ఏ ఏ పనులు కంప్లీట్ అవ్వాలి అనే ఆల్గారిథంతో స్టార్ట్ చేసేస్తాను. సో మనం పనులన్నీ పక్కన పెట్టి కూర్చుంటే అదొక స్ట్రెస్సే కదా. మనం పనిని కంప్లీట్ చేసుకొని కూర్చుంటే అప్పుడు మనకు స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. హస్బెండ్ పిల్లలకి టిఫిన్ పెట్టేశాను. నాకు వచ్చేసరికి అయిపోయింది. సో నేను ఓట్స్ తీసుకుంటున్నాను. నాకు ఇలా హెల్తీ ఫుడ్ తీసుకోవడం అంటే చాలా ఇష్టం. సో నాకు టైం కుదిరినప్పుడల్లా ఓట్స్ అనేది తీసుకుంటాను. టిఫిన్ లేకపోతే కంపల్సరీగా ఓట్స్ తీసుకుంటాను. లేకపోతే ఏమైనా జ్యూస్ చేసుకుంటాను. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ కానీ, డ్రై నట్స్ జ్యూస్ కానీ ఏదో ఒకటి తీసుకుంటాను. ఎక్కువగా టిఫిన్కి ప్రిఫరెన్స్ ఇవ్వనండి. అదే తినాలి, దోసే తినాలి, ఇడ్లీయే తినాలి అని నాకేం లేదు. నాకు ఇలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అంటే ఇంకా ఇష్టం. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత కొంతసేపు కూర్చుంటానండి. అంటే ఫోన్లో ఏమైనా పెండింగ్ వీడియోస్ అయితే దాన్ని అప్లోడ్ చేసుకుంటూ కూర్చుంటాను. అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంటనే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తాను. అండ్ నెక్స్ట్ మా హస్బెండ్ నైటే బియ్యం తీసుకొచ్చారు. బియ్యం అయిపోతే ఇంకా అవి అలాగే ఉంచేసాను. ఇంకా అవి నేను డ బాక్సెస్కి అయితే వేసేస్తున్నాను. ట్వంటీ ఫైవ్ కేజెస్ డైరెక్ట్గా తీసుకురామండి. మాకు ఈ బాక్సెస్లో సరిపోయేంత బియ్యమే తీసుకుంటాము. ఒక ఫిఫ్టీన్ కేజెస్ అవి అయిపోతే మళ్ళీ తెచ్చుకుంటాము. ఇంకా నెక్స్ట్ మొత్తం కిచెన్ అంతా, కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. అంట్లన్నీ సింక్లో వేసేస్తాను.
అంట్లు తోమడం అయితే స్టార్ట్ చేసేసాను. మనం బద్ధకంగా ఉన్నామనుకోండి, మన ఇంట్లో పనులన్నీ అలాగే ఉండిపోతాయి. మనం ఎక్కడున్నా, ఏ వర్క్ మీద ఉన్నా కూడా మన ధ్యాస మొత్తం మన ఇంట్లో ఉన్న పని మీదే ఉంటుంది. మనం చేసుకుంటున్న వర్క్ మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టలేము. అప్పుడు ఒక పని చేయబోయి ఇంకో పని చేసేస్తాము. ఆ మతి మరుపు కూడా వెంటనే వచ్చేస్తుంది. సో మన ఆడవాళ్ళకి చెప్పే టిప్ ఏంటంటే, మనకెన్ని పనులున్నా ఫస్ట్లో ఫస్ట్ మన ఇంట్లో ఉన్న పనిని కంప్లీట్ చేసుకుంటే అప్పుడు మనకు మన మైండ్ అనేది స్ట్రెస్ లేకుండా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనము ఎంత స్ట్రెస్ లేకుండా పీస్ఫుల్గా ఉంటామో మన బ్రెయిన్ అనేది చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. అప్పుడు మనకి కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి, కొత్త కొత్త టిప్స్ గుర్తుకు వస్తాయి. ఒకసారి ఆలోచించుకోండి, మన మన పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ప్రశాంతంగా ఒక చోట కూర్చున్నప్పుడు మనకు అనిపిస్తుంది, అబ్బా ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చెయ్యాలి, చాలా టైం ఉంది నాకు, బోరింగ్గా ఉంటుంది. ఏవేవో మన బ్రెయిన్కి ఐడియాస్ వస్తూ ఉంటాయి. మీతో మాట్లాడుతూ నా పనులని కూడా నేను కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ బయట ఉంది కదా, ఎంత ఊడ్చినా మాకు ముందు చెట్టు ఉంది, దాని నుంచి ఆకులు పడుతూనే ఉంటాయి. నేను ఊడ్చిన ఫైవ్ మినిట్స్కి మళ్ళీ అక్కడ అన్ని ఆకులు ఉంటాయి. ఇంకా మాప్ పెట్టడం స్టార్ట్ చేసేసాను. పొద్దున ఒకసారి మాప్ పెడతాను అండ్ సాయంత్రం ఒకసారి మాప్ పెడతాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, మనం ఎంత క్లీన్ చేసినా వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఖరాబ్ చేస్తూనే ఉంటారు. సో సాయంత్రం కూడా తప్పకుండా మాప్ పెడతాను. ఇవన్నీ కంప్లీట్ చేసేలోపు వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు కూడా అయిపోయాయి. ఇంకా అవి కూడా ఆరేసి వచ్చాను. అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి నేను వాటర్ తాగుతాను. తప్పకుండా టూ గ్లాసెస్ తాగుతాను. అప్పుడే కదా మనకి డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. పనిలో పనిలో పడి ఎక్కువగా వాటర్ తీసుకోవడం మర్చిపోతాము. నేను కూడా అంతే. సో మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒకసారి లుక్ వేద్దామా? చూడండి, నిన్న తెచ్చిన జామ పళ్ళు కొన్ని తిన్నాము, ఇంకా అలాగే ఉంచేసాము. అటు ఇటు వెళ్తూ నోట్లో వేసుకుంటూ ఉంటాను. అండ్ నిన్న మా హస్బెండ్ తెచ్చిన డ్రై నట్స్ ఇంట్లో అయిపోయినాయి. సో తను తీసుకొచ్చారు. నేను ఇంకా దాన్ని సర్దలేదు, అవి కూడా సర్దుకోవాలి. ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి, అవి మెయిన్ ఏం కాదు కదా, అవి నేను అటు ఇటు తిరుగుతూ చేసుకుంటాను.
కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అందరూ సమ్మర్లో మ్యాంగో పికిల్ పెట్టుకుంటే మేము లేటెస్ట్గా పెట్టుకున్నాము. పాడైపోయిద్దేమో అనుకున్నాము, కాకపోతే చాలా బాగుంది టేస్ట్ అయితే. చూసారా, ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. ఎంతమందికి ఇష్టం మ్యాంగో పికిల్ కామెంట్ చేయండి. సాయంత్రం ఫోర్ థర్టీ ఫైవ్కి అలా బయటకు వచ్చి చూస్తే బాగా మబ్బు పట్టి ఉంది, చల్లగా గాలి వీస్తుంది, చాలా బాగుంది క్లైమేట్ అయితే. ఎంతమందికి ఇష్టం రెయినీ సీజను? ఈ సీజన్లో ఉన్న క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే రోజు వర్షం పడితే కష్టంగా ఉంటుంది కదా. ఇప్పుడైతే మా పిల్లల కోసము మొక్కజొన్న కొండలు అయితే ఉడికించాను. ఈ టైంలో వేడి వేడిగా మొక్కజొన్న కండలు భలే ఉంటాయి కదా. ఇంకా కాల్చిన కండలు అయితే ఇంకా బాగుంటుంది. నైట్ డిన్నర్లోకి అయితే టమాటా పచ్చిమిర్చి చట్నీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మార్నింగ్ కర్రీ ఏం చేయలేదు. అర్హకు కూడా ఎగ్ ఫ్రై చేసి పెట్టాను లంచ్ బాక్స్లోకి. ఇప్పుడైతే టమాటా పచ్చిమిర్చి చట్నీ అయితే చేస్తున్నాను. సండే చికెన్ తింటాం కదా, నెక్స్ట్ డే పచ్చడి చేస్తే నోటికి చాలా రుచిగా ఉంటుంది కదా. ఎంతమంది ఇలా చేస్తారు? నేను చేసిన ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక మంచి అల్గారిథంతో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే మనకి స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది అండ్ మంచి మంచి ఐడియాస్ వస్తాయి అండ్ ఏదైనా చేయడానికి కూడా టైం అనేది ఉంటుంది. మనకు ఒక అల్గారిథం లేకుండా అప్పుడొక పని ఇప్పుడొక పని చేసుకుంటా కూర్చుంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు మనకి టైం అనేది ఉండదు. సో ఫస్ట్ టైంని మేనేజ్ చేసుకోవాలి అండ్ తర్వాత మనం ఏదైనా చేయడానికి కూడా టైం అనేది దొరుకుతుంది. ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ చేసేస్తున్నాను. మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.